పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 7వ తారీఖు శుక్రవారం. మొత్తం మీద ఈరోజు నిఫ్టీ 17 పాయింట్స్ నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇక ఇండియన్ సెక్టర్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్లయితే Nifty infrastructure, IT, India consumption అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా Nifty metal, PSU bank, financial services అనేది 0.5% పైన బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. స్టిల్ క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. 60% ఇండియన్ సెక్టర్స్ స్టిల్ వీక్గా ఉన్నాయి. నిఫ్టీ 50లో స్టాక్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే భారతీ ఎయిర్టెల్ 4.43% నెగిటివ్గా క్లోజ్ అయింది. Divi's Labs, Tata Consumer Products, Tech Mahindra అనేది 1.5% పైన నెగిటివ్గా క్లోజ్ అవ్వగా టాప్ గెయినర్స్లో బజాజ్ ఫైనాన్స్ 2.66% బుల్లిష్గా క్లోజ్ అయింది. టాటా స్టీల్ కానీ బ్రిటానియా ఇండస్ట్రీస్, బజాజ్ ఫిన్సర్వ్, UPL అనేది కనిపిస్తుంది. ఈరోజు క్లోజ్ అయిన విధానంలో కొన్ని స్టాక్స్లో రికవరీ అనేది కనిపించింది. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇండియా గోల్డ్ ETF అనేది ఫండ్ అనేది తీసుకున్నట్టయితే, సో చాలామంది ఏంటంటే ఫిజికల్ గోల్డ్ కాకుండా ఇట్లా డిజిటల్గా కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. గోల్డ్ ETFs అంటే ఈ యొక్క ఫండ్స్ అనమాట. దీంట్లో మనం కొద్ది కొద్దిగా అమౌంట్స్ అనేది ఇన్వెస్ట్ చేస్తూ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసినట్టు అర్థం. అయితే అక్టోబర్ మంత్ అంటే లాస్ట్ మంత్ చూస్తే $850 మిలియన్ వర్తున్న గోల్డ్ ETFs అనేది బై చేశారు. అండ్ ఏసియాలోనే ఇది అతిపెద్ద అమౌంట్ అనమాట. అయితే ఇక్కడ స్టాట్స్ అనేది ఉన్నాయి. సో ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే September month and October month okay రెండిట్లో కూడా హెవీగా ఇన్ఫ్లో అనేది జరిగింది. సో దీని అర్థం ఏంటంటే గోల్డ్ అనేది చాలా ఇంట్రెస్ట్గా కనిపిస్తుంది. చాలామంది హెవీగా బయింగ్ అనేది చేస్తున్నారు ETFs అనేది యూజ్ చేసి. ఈరోజు BSE shares వచ్చేసరికి 9% దాకా పెరగడం అనేది జరిగింది. ఎందుకు పెరిగాయంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతానికి వీక్లీ ఎక్స్పైరీస్ ఇంతకుముందు తీసేస్తున్నాం అని చెప్పేసి ఒక అప్డేట్ వచ్చింది. బట్ దీన్ని ప్రస్తుతం ఏంటంటే తీసివేయట్లేదని చెప్పేసి ఒక అప్డేట్ చేశారనమాట. అంటే వీక్లీ ఎక్స్పైరీస్ అనేది కంటిన్యూ అవుతాయి అని చెప్పేసి. అఫ్కోర్స్ దీనివల్ల ఏమవుతుందంటే BSE కానీ NSE కానీ ట్రేడింగ్ వాల్యూమ్ అనేది జనరేట్ అయ్యి వాళ్ళకి రెవెన్యూ అనేది పెరిగే అవకాశం ఉంది. అట్ the same time మన చాలామంది క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉన్నారు, వీక్లీ ఎక్స్పైరీస్ తీసేస్తారా అని చెప్పేసి. ప్రస్తుతానికైతే అప్డేటు మనకి వీక్లీ ఎక్స్పైరీ అనేది తీసేయట్లేదు అని చెప్పేసి ఉందన్నమాట. సో యాక్టివ్ ట్రేడర్స్కి ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. హిందాల్కో Q2 results అనేది అనౌన్స్ చేసింది. సో ప్రస్తుతానికైతే వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది 21% ఇంక్రీజ్ అయింది. సో నీల్కాంత్ మిశ్రా గారు ఏమంటున్నారంటే, ఇది CNBC TV18 global leader సమ్మిట్లో ఈయన మాట్లాడారు. మాట్లాడుతూ ఇంకా కొన్ని సంవత్సరాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బబుల్ ఏదైతే ఉందో ఇది బరస్ట్ అయిపోద్ది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మనకి .com bubble అనేది ఒకసారి వచ్చింది కదా, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా ఒక బబుల్ లాంటిది. సో హైయర్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతున్నాయి. దీని యొక్క ఫోమో ఏదైతే ఉందో ఇది కొన్ని ఇయర్స్లో వెళ్ళిపోతుంది, అక్కడ నుంచి కూడా స్టాక్స్ దీనికి సంబంధించినవి పడిపోతాయని చెప్పేసి నా నెగిటివ్గా కామెంట్ అనేది, నెగిటివ్గా అప్డేట్ అనేది చేయడం జరిగింది. Q2 results అనేది ఇచ్చిన తర్వాత Amber Enterprises and of course Venky shares ఈరోజు 14% దాకా నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఇక డ్యామ్ క్యాపిటల్ వచ్చేసరికి 12% దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. అయితే ఫ్రెండ్స్, ఈ అప్డేట్స్ టైమింగ్స్ని బట్టి ఇవి ఉంటాయన్నమాట, ఈ ప్రైస్ పర్సంటేజ్ ఇవన్నీ కూడాను. సో ఇది 2 గంటల 33 నిమిషాలకు అప్డేట్ అయింది. ప్రాబ్లీ ఎండ్ ఆఫ్ the డేకి ఈ పర్సంటేజ్ అనేది చేంజ్ అవ్వచ్చు, గమనించండి. ఎల్ఐసి షేర్స్ వచ్చేసరికి 4% దాకా ఇంట్రాడేలో ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళ యొక్క Q2 results అనేది ఏదైతే స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేసిందో దాన్ని మించి మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి జేఎం ఫైనాన్షియల్స్ బ్రోకరేజ్ సంస్థ ఏం చెప్తుందంటే స్ట్రాంగ్ మార్జిన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. At the same time buy call అనేది కూడా ఇనిషియేట్ చేశారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 1111 రూపాయలు పర్ షేర్. ఇక ఈ స్టాక్ మీద మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ వీళ్ళు కూడా బై రేటింగ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 1080 రూపీస్ పర్ షేర్ అనమాట. ఇక హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ వీళ్ళు కూడా ప్రస్తుతానికి ఈ స్టాక్ మీద బుల్లిష్గా ఉన్నారు. వీళ్ళు యాడ్ అనే రేటింగ్ ఇచ్చారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 1065 అనమాట. పర్సంటేజ్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ నుంచి కూడా 19% ఉందన్నమాట అప్ సైడ్. బెర్న్స్టీన్ వచ్చేసరికి ప్రస్తుతానికి దీనికి మార్కెట్ పర్ఫామ్ రేటింగ్ అనేది ఇచ్చారు. ప్రస్తుతం టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 1070 అని చెప్పేసి చెప్తున్నారు. యాంకే గ్లోబల్ వచ్చేసరికి యాడ్ రేటింగ్ అనేది ఇచ్చింది. అంటే ఎవరి దగ్గర అయితే లేకపోతే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి టార్గెట్ ప్రైస్ 1100. సో మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే అందరు బ్రోకరేజ్ సంస్థలు కూడా ఎల్ఐసి స్టాక్ మీద అయితే బులిష్గా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇది లాంగ్ టర్మ్లో మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. పిరమాల్ ఫైనాన్షియల్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు లిస్ట్ అవ్వడం జరిగింది. అట్ the same time 12% ప్రీమియంలో list అయ్యాయి. లిస్ట్ అయిన తర్వాత 5%లో అప్పర్ సర్క్యూట్లు అయితే క్లోజ్ అయ్యాయి. సో బయర్స్ నుంచి స్ట్రాంగ్ పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు రెండు స్టాక్స్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎగ్జిట్ అనేది తీసుకున్నారు. ముఖ్యంగా M&M వచ్చేసరికి ఆర్బీఎల్ బ్యాంక్లో 678 క్రోర్స్ వర్త్ ఉన్న షేర్స్ ఆఫ్లోడ్ చేసింది. టైగర్ గ్లోబల్ ఏమో ఏథర్ ఎనర్జీలో ఉన్న కంప్లీట్ స్టేక్ అనేది ఎగ్జిట్ అవడం అనేది జరిగింది. Q2 results impacts అయితే కనిపిస్తున్నాయి కొన్ని స్టాక్స్ మీద. రెడింగ్టన్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు 15% పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది మంచిగా ఇవ్వడం అందుకు కారణం. ఇక ఇండియన్ హోటల్స్ వచ్చేసరికి 6% దాకా డ్రాప్ అయింది. ఇక నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఫ్యూచర్స్ ప్రస్తుతానికి 25,600 పైన అయితే క్లోజ్ అయ్యాయి. ఇక పుట్ కాల్ రేషియో అనేది పరిశీలన చేసినట్టయితే 0.89 అని చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా స్లైట్గా కాల్స్ అనేది సెల్ చేశారనమాట టోటల్గా చూసుకున్నట్టయితే. బట్ పెద్ద వేరియేషన్ అనేది కనిపించట్లేదు. సో ఎప్పుడైతే ఈ వేరియేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుందో దాన్ని మనం ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది ఎక్స్పీరియన్స్ అయితే చేయడానికి ప్రాబిలిటీ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.91 అనేది చూపిస్తుంది. అగైన్ స్టిల్ కొద్దిగా కాల్స్ అనేది సెల్ చేశారు, బట్ ఈ రెండింటికి మధ్య పెద్ద డిఫరెన్స్ అనేది అయితే కనిపించట్లేదు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 1.13 అనేది చూపిస్తుంది. ఈసారి సెన్సెక్స్లో మాత్రం పుట్స్ అనేది ఎక్కువగా సెల్ చేసినట్టు తెలుస్తుంది. దీని అర్థం ఏంటంటే మార్కెట్లో కొద్దిగా బుల్లిష్ వ్యూతో పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 1.19% పెరిగింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి తెలుస్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి రీసెంట్గా షార్ట్ టర్మ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది. Dow Jones industrial average features కూడా నిన్నటి రోజున వీక్గా ఉంది. ఈరోజు కూడా 63 పాయింట్స్ నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీలో ఇంతకుముందు 25,333 ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నాం. సో ప్రస్తుతానికి ఆ లెవెల్ దగ్గర నుంచి కూడా కొద్దిగా రికవరీ అనేది కనబరిచింది. అండ్ అగైన్ ఏంటంటే అది మనకు సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. 25,639 అనేది ఇమీడియట్గా అప్సైడ్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. So as compare to Nifty Sensex ఏంటంటే యాక్చువల్గా బ్యాంక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. బట్ బ్రాడర్ మార్కెట్ వీక్గా ఉంది, గ్లోబల్ అన్సర్టనిటీ ఉంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీ కూడా కరెక్షన్ తీసుకుంది. బట్ ఈరోజు చాలా వాటికి సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అండ్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ కానీ సెన్సెక్స్ ఇవన్నీ కూడా స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అవగా బ్యాంక్ నిఫ్టీ మాత్రం బుల్లిష్గా క్లోజ్ అయింది. ఎనీహౌ ప్రస్తుతానికి మనకి మేజర్గా ఉన్న రెసిస్టెన్స్ 58,577, మేజర్గా ఉన్న సపోర్టు 57,628. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా 82,718 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు, అక్కడి నుంచి కూడా రికవరీ అనేది జరిగింది. ఇమీడియట్గా 83,773 అనేది రెసిస్టెన్స్ లెవెల్ అయితే కనిపిస్తుంది. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,23,677 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,18,444 ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతుంది. 1,53,388 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,47,977 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా 5,229 అనేది ఒక 50% రిట్రేస్మెంట్ లెవెల్, అక్కడ నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది. సో ప్రస్తుతానికి మనకున్న రెసిస్టెన్స్ 5,452, ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 5,229. న్యాచురల్ గ్యాస్లో 408 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 382 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్ కాయిన్లో 1,03,360 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 98,896 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సో మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే ఇండియా విక్స్ అనేది 1.19% పెరిగింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. At the same time US market still వీక్గానే trade అవుతున్నాయి. ఇక ఇండియన్ మార్కెట్స్లో ఈరోజు కొంత షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది కనబరిచింది. ప్రాబ్లీ ఒక టెంపరీ బాటమ్ అనేది క్రియేట్ అయినట్టు అనిపిస్తూ ఉంది. అండ్ అఫ్ కోర్స్ ఇంపార్టెంట్ లెవెల్స్ను కూడా టెస్ట్ చేసింది డౌన్ సైడ్. ప్రాబ్లీ మనకి ఇక్కడ నుంచి కొద్దిగా రిలీఫ్ ర్యాలీ, అట్లీస్ట్ recovery అనేది జరగడానికి ప్రాబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.